హాయ్ అండి అందరికీ, అస్సలాము అలైకుం. ఈరోజు ఈ వీడియో వచ్చేసి చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఆడవాళ్ళు మగవాళ్ళు అనే తేడా లేకుండా అందరూ సమానమే అన్నట్టు ప్రతి రంగంలోని ఆడవాళ్ళు మగవాళ్లతో సమానంగా ఉన్నారు. అప్పుడు 1940 1950 జనరేషన్ కాకుండా ఇప్పుడు జనరేషన్ మారింది, ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా మారింది. అందరూ అన్నిట్లో మేము కూడా మీతో పాటు ఉన్నాము అన్నట్టు ఆడవాళ్ళు ప్రతి రంగంలోనూ ఉన్నారు. తనకంటూ ఒక గుర్తింపు ఉండాలని ప్రతి ఆడవాళ్ళు కోరుకున్నట్టే వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. మగవాళ్ళు బయట ఓన్లీ బయట వర్క్కే పరిమితం అయితే, ఆడవాళ్ళు పర్సనల్ లైఫ్ని బయట జాబ్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, ఇది తప్పకుండా. కాకపోతే ఒక్కొక్కప్పుడు పర్సనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోక, అది ఇది చేసుకోక చాలా ఇబ్బంది పడిపోతుంటారు. వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు వర్క్ చేసే ఉమెన్స్ పర్సనల్ లైఫ్ని, ఫ్యామిలీని ఎలా మెయింటైన్ చేసుకోవాలి, తను చేసే వర్క్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలి అనేది కొన్ని టిప్స్ మనం ఈరోజు చూద్దాం. ఒకటి, మహిళలు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ కోసం చాలా సమస్యలు ఎదురవుతున్నాయి కదా. అలా ఎదురు కాకుండా ఈ ఎగ్జాంపుల్ ఈ విషయాలను మీరు ఫాలో అయితే కొంచెంలో కొంచెమైనా మీరు ఆ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవచ్చు. తక్కువ అంచనా వేసుకోవద్దు. ఆడవాళ్ళు ఇప్పుడున్న జనరేషన్లో ఎవ్వరూ తక్కువ అంచనా వేసుకోవట్లేరు. కాకపోతే వేసుకునేటోళ్ళు కూడా ఉంటారు కదా, ఇది మన వల్ల కాదు, ఈ పని మనం చెయ్యలేము అని వాళ్ళకు ఒక 2-3 సార్లు ప్రయత్నించి ఓడిపోయినా నా వల్ల కాదు అని వదిలేసే వాళ్ళు ఉంటారు కదా. కాకపోతే అలా చేయకుండా నా వల్ల కాదు అని తమను తాము తక్కువ చేసుకొని మాట్లాడుకోవద్దు. మీలో ఉన్న సామర్థ్యం ఏంటో, మీలో ఉన్న పనితీరు ఏంటో మీకు కాకుండా వేరే వాళ్లకు మీరు ఒకటి సక్సెస్ అయినప్పుడు తెలుస్తుంది. సో సక్సెస్ అయ్యే వరకు ఎవ్వరూ వెనకడుగు వేయొద్దు. అది ఏంటో అని మనం తేల్చుకోవాలి అనే పట్టుదల మీలో ఉంటే అది కంపల్సరీగా మీరు ఆ వర్క్ని అయితే కంపల్సరీగా సక్సెస్ అవుతారు. ఆ వర్కులో అయితే తక్కువ అంచనా వేసుకోవద్దు. ప్రతి ఒక్క మహిళ కూడా జాబ్, ఇంటి వ్యవహారాలని రెండింటినీ మేనేజ్ చేసుకోగలుగుతుంది. కానీ ఒక ప్లానింగ్ ప్రకారం అయితే ముందుకెళ్తే అన్ని పనులు మనం చేసుకోగలుగుతాము. ఫర్ ఎగ్జాంపుల్, మన ఇంట్లో మార్నింగే లేవాలి, పిల్లల్ని రెడీ చేయాలి, మళ్ళీ మనం రెడీ అవ్వాలి, ఇంటికి జాబ్కి వెళ్ళాలి అని ఒక టైం టేబుల్ అనేది మనం నైట్ కనుక మనం చేసుకొని పెట్టుకుంటే పని అనేది ఈజీగా అవుతుంది. మన భార్యాభర్తల మధ్య కూడా ఏమంటారు గొడవలు రాకుండా మన పర్సనల్ లైఫ్ని, జాబ్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోగలుగుతాము. ముఖ్యమైన పనులు, అన్ని పనులు ఒకేసారి చేసుకోవడం కుదరదు కదా. ఎవరికైనా రెండు చేతులే ఉంటాయి కాబట్టి అన్ని పనులు మనం చేసుకోవడం కుదరదు. అప్పుడు ఏం చేయాలి మనం? ముఖ్యమైన పనులు త్వరగా పూర్తి చేసుకొని మిగిలిన వాటిని తర్వాత మనం జాబ్కి వెళ్ళి వచ్చినప్పుడు చూసుకుందాంలే అని మనకి ఏది ఇంపార్టెంటో ఆ పని ఫస్ట్ చేసుకుంటే మనకి కొంత సమయం అనేది, టైం అనేది మనకు దొరుకుతుంది. స్మార్ట్ వర్క్. స్మార్ట్ వర్క్ అంటే ఏంటి? చాలామంది మహిళలు ఒకే పనిలో ఉండిపోతూ ఉంటారు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంటి పని, ఇప్పుడు హౌస్ వర్కర్స్ ఉన్నారనుకోండి. హౌస్ వర్కర్స్ ఏముంది, మనం జాబ్ చేయగలుగుతామా, ఇంకో జాబ్కి వెళ్ళగలుగుతామా, ఈ పనితోటే సరిపోతుంది కదా మనకి, ఇంకేముందిలే మనం పిల్లలతోటే సరిపోతుంది, మన హస్బెండ్ తోటే సరిపోతుంది అని అలా చాలామంది తన లైఫ్ని అలాగే ఉంచుకుంటారు కదా. తను చదివిన చదువుకి ఏదో ఒకటి చెయ్యాలి అనేది కాకుండా అంతా వదిలేసి పెళ్ళైనాక ఒకలాగా, పెళ్ళి కాకముందు ఒకలాగా ఉంటారు కదా. అలా కాకుండా, అలా ఒకే పనిలో కాకుండా మీకు ఏమొచ్చో, మీ సామర్థ్యం ఏంటో, మీకు ఏ యాక్టివిటీ వచ్చో అనేది బయటికి తీయండి. అప్పుడే మీకంటూ ఒక గుర్తింపు వస్తుంది. చాలామంది ఒకే పనిలో ఉండిపోతారు. అలా కాకుండా ఒకేసారి ఎక్కువ పనులంటే మల్టీ టాస్కింగ్, స్మార్ట్గా పని చేసుకోవడం వంటివి చేస్తే చాలా మంచిది మీకే. నెక్స్ట్ ఏదైనా సాధించగలుగుతారు జీవితంలో. బ్రేక్ తీసుకోండి. ఒక్కొక్కప్పుడు మనము బయట వర్క్ చేసినప్పుడు, జాబ్కి వెళ్ళినప్పుడు చాలా డిప్రెషన్లోకి పోయి ఒక్కొక్కసారి బర్డెన్ ఎక్కువైపోయి మనము బ్రేక్ తీసుకోకుండా ఇది తొందర తొందర చేయాలి, మళ్ళీ ఇంటి పని కూడా ఉంది అని మైండ్లో ఏదేదో వస్తూ ఉంటాయి కదా. అలా కాకుండా ఒక 2 అవర్స్కి, 1 అవర్కి బ్రేక్ అనేది తీసుకోండి. అలా తీసుకుంటే మీరు అప్పుడు మెదడు మళ్ళీ బాగా పనిచేస్తుంది. పైగా మీకు ఓపిక కూడా బాగా తర్వాత వస్తుంది. పిల్లలు బిజీగా ఉన్నప్పుడు, మనము పిల్లలతోటి బిజీగా ఉన్నప్పుడు, వేరే పనిలో బిజీగా ఉన్నప్పుడు మీరు మీ పనులను చేసుకోవడం వల్ల ఈజీగా వేగంగా పనులు పూర్తవుతాయి. మన పిల్లలు ఏదైనా ఆట ఆడుకునేటప్పుడు, వాళ్ళు ఏదైనా పనులు ఏదైనా మళ్ళీ ఏదో వర్క్ చేసుకునేటప్పుడు అప్పుడు మనకు చాలా టైం దొరుకుతుంది. అప్పుడు మన వర్క్, మిగిలిన వర్క్ని మనం అప్పుడు తొందర తొందర చేసుకుంటే మనం బిజీ అనేది పోయి మనం పిల్లలతోటి కొంతసేపన్నా టైంని మనం స్పెండ్ చేయవచ్చు. నెక్స్ట్ ఏముంది, బ్యాకప్ ప్లాన్ ఉండాలి. బ్యాకప్ ప్లాన్ అంటే ఏంటి? ఒక్కొక్కసారి బ్యాకప్ ప్లాన్ ఉండడం వల్ల చాలా అవసరం. మీరు మీ పనులతో బిజీ అయిపోతే కొన్ని పనులు చేయడానికి అవ్వదు కదా ఇంట్లో. ఒక్కొక్క పని చేసినప్పుడు మనము ఇంకొక పని వెనకబడిపోతుంది. అప్పుడు ఒక పని బ్యాకప్ ఉండే పని మనం చేయడానికి కుదరదు. ఆ సమయంలో వేరే వాళ్ళ సహాయం తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీ ఇంట్లో పెద్దవాళ్ళున్నా, మీ అత్త వాళ్ళున్నా, మీ అమ్మ వాళ్ళున్నా ఏదో వాళ్ళకి కొంచెం చేతనైన పని వాళ్ళకి కొంచెం అప్పగిస్తే మనం ఫర్ ఎగ్జాంపుల్ వెజిటేబుల్స్ కట్ చేయడానికైనా, ఏమైనా ఆకుకూరలు కట్ చేయడానికైనా, ఇలా చిన్న చిన్న పనులు, ఇది తీయండి, ఇది గిల్లండి అని చిన్న చిన్న పనులు వేరే వాళ్ళకి చెప్పడం వల్ల మీకు కూడా కొంచెం పనిలో ఈజీగా టైం దొరుకుతుంది. అలాగే మీకంటూ టైం అనేది ఒకటి ఉంటుంది. అంతా మీరే చేసుకోవద్దు కదా, ఎప్పుడు కూడా మొత్తం పనులు మీరే చేసుకోవద్దు. ఎందుకంటే మనం భార్యాభర్తలు ఇద్దరు కలిసి పని చేసుకుంటే అది ఆ పని అనేది సులువుగా అయిపోతుంది. ఇంట్లో గనక పెద్దవాళ్ళు ఉంటే ఓకే, ఏదో ఒక పనిలో అయితే మనకు సహాయపడతారు. కాకపోతే ఇప్పుడు ఉన్న జనరేషన్లో పెద్దవాళ్ళు కాకుండా భార్యాభర్తలు ఇద్దరు పిల్లలే చాలు అన్నట్టుగా చాలామంది ఇట్లా ఉంటారు కదా, 4 మెంబర్స్ స్మాల్ ఫ్యామిలీ లాగా పెద్దవాళ్ళు ఊర్లలో ఉండి మేము రాలేము అని పెద్దవాళ్ళు కూడా రాలేకపోతున్నారు. అలా కాకుండా ఒకవేళ పెద్దవాళ్ళు ఉంటే సరే, పెద్దవాళ్ళు ఇంట్లో లేకపోతే భార్యాభర్తలు అనే ఇద్దరు షేర్ చేసుకోండి. ఇప్పుడు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని కాదు కదా, అందరి ఇంట్లో అందరూ మగ ఆడ వాళ్ళు అనేది సమానం. అలాంటప్పుడు చిన్న చిన్న పనులైనా, ఇల్లు ఊకడమైనా, వంట చేయడమైనా, ఏదైనా చేయడానికి వాళ్ళ సహాయం తీసుకోండి. ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేసుకుంటే ఆ సమయం అనేది మీరు వేరే వేరే దానికి ఆ పనిని వేరే సంతోషానికైనా వేరే దానికైనా మీరు ఆ సమయాన్ని కేటాయించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు భార్యాభర్తలు ఇద్దరికి హాలిడే దొరికింది, సండే వచ్చిందనుకోండి, అప్పుడు పని అనేది కొంచెం ఇద్దరు షేర్ చేసుకుంటే మిగిలిన టైంని బయటికి వెళ్ళడము, కొంచెంసేపు ప్రశాంతంగా ఉండడము, పిల్లలతోటి ఆడుకోవడము, వాళ్ళతోటి టైం స్పెండ్ చేయడం, అలా టైం దొరుకుతుంది. సో భార్యాభర్తలు ఇద్దరు అనేది పనిని షేర్ చేసుకోండి. పిల్లలకి పని చెప్పండి. ఇప్పుడు మనం పిల్లలు మన ఇంట్లో ప్రతిదీ ఏదైనా ఇప్పుడు ఏమంటారు, టీవీ చూస్తుండగా ప్రతిదీ వాటర్ కూడా మనమే ఇవ్వాలి, ఏదైనా స్నాక్స్ కూడా మనమే ఇవ్వాలి. అలా కాకుండా వాళ్ళ పనులను వాళ్ళే చేసుకున్నట్టు వాళ్ళకి నేర్పియండి. ఎందుకంటే పిల్లలు ఇప్పుడు ఎలాగున్నారో పెద్దయ్యాక కూడా అలాగే ఉండటానికి ఛాన్స్ ఉంది. కాబట్టి చిన్న చిన్న పనులను కూడా పిల్లలకు నేర్పియండి. అప్పుడే మనకు కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, టైం కూడా దొరుకుతుంది. అలాగే వాళ్ళకు కూడా మనము పని నేర్పించినట్టు అవుతుంది. మీ పిల్లలకు కూడా చిన్న చిన్న పనులు చెప్తూ ఉండండి. దీనివల్ల వాళ్ళకు కూడా కొత్త విషయాలు తెలుస్తాయి. అలాగే మీరు లేనప్పుడు కూడా ఏదైనా వాళ్ళు చేసుకోవడానికి కూడా వాళ్ళకనేది మంచిగా నేర్చుకుంటారు. పెద్ద పనులు పెట్టుకోవద్దు. మనము అసలు ఏదైనా వంట చేయాలన్నా సండే వస్తే ఏదైనా పెద్ద పెద్దగా చేయాలి, లేకపోతే వర్కింగ్ టైంలో మనం జాబ్కి వెళ్ళినప్పుడు కూడా ఏదైనా చాలా కర్రీస్ అలా చేయాలి అనేది అలా పెట్టుకోకండి. ఈజీగా సింపుల్గా కుక్ చేయడం, ఈజీగా పనులు అయ్యేలా చూసుకోండి. అంతేకాని ఎక్కువ వంటకాలు, అధిక శ్రమతో కూడిన పనులు చేస్తే ఇబ్బందులు వస్తాయి. మీకు టైం అయిపోతూ ఉంటుంది. ఆ ప్రెజర్ అనేది, ఆ డిప్రెషన్ అనేది పిల్లల మీదో మీ హస్బెండ్ మీదో చూపించి అలా గొడవలు పెరిగే అవకాశం ఉంది. సో ఇవన్నీ పాటిస్తే గనక మీరు ఈజీగా బయట వర్క్ని బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. అలాగే మీ పిల్లలు, మీ ఫ్యామిలీని కూడా అలాగే బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe my channel, like and share.